వర్షంతో పెసర మినుము పంటల నష్టం. జుక్కల్లో ఈరోజు మధ్యాహ్నం నుంచి వర్షం కురుస్తూనే ఉంది. కురిసిన ఈ వర్షం వల్ల ద్విచక్ర వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం పంట పొలాల్లో పనులు చేసుకుంటున్న రైతులు ఈ వర్షం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరో 2 రోజుల పాటు వర్ష సూచన ఉన్నందున పెసర మినుము వంటి పంటలకు నష్టం వాటిల్లుతుందని రైతులు భయాందోళన చెందుతున్నారు.